Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పచ్చి కొబ్బరి బియ్యం పిండితో కరకరలాడే చెక్కలు. ఈ చెక్కలు తిందామని మొదలు పెడితే ఒకటి రెండింటితో ఆపరండి, ఒక 10-12 అయినా తినేస్తారు, అంత కమ్మగా ఉంటాయి. మరి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక 4 కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకోండి. 4 కప్పుల బియ్యం పిండి తీసుకుంటే 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. ముందుగానే పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేయండి. 4 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల చొప్పున ఇలా పచ్చి కొబ్బరి తురుమును ఇందులోకి వేసుకోండి. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసాను. 1.5 చెంచా వరకు సాల్ట్ కూడా చూసి వేసుకోండి. సన్నగా తరుక్కున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా ఇందులో వేసేసేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలా ఓసారి కలిపేసేయండి. ఇలా చక్కగా కలిపిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనెను కానీ బటర్ను కానీ వేడి చేసి ఇందులో వేసుకోండి. చేతి కాలకుండా నెమ్మదిగా పిండితో కవర్ చేస్తూ చక్కగా నూనెను పట్టించిన తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టిన 3 టేబుల్ స్పూన్ల శనగపప్పును కూడా వేసి కలిపేసేయండి. తర్వాత వేడి వేడి నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలా చేసుకోవాలి. మనం 4 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు వాటర్ పడుతుంది. వాటర్ను ఒకేసారి కాకుండా చూసుకుంటూ యాడ్ చేయండి. పిండి ఇలా సాఫ్ట్గా ఒక 4-5 నిమిషాల పాటైనా నీట్ చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసిన తర్వాత చేతులకు కొంచెం నూనెను రాసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకోండి. అన్ని బాల్స్ ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నామంటే మనము స్టవ్ పైన డీప్ ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని బిళ్ళలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూరి ప్రెస్కు పైన పాలిథిన్ కవర్ను కట్టేసి కింద ఒక పాలిథిన్ పేపర్ పెట్టుకొని 2 పేపర్లకి ఆయిల్ని అప్లై చేసుకోండి. మధ్యలో ఇలా ఒక్కొక్క పిండి ముద్దను పెట్టుకుంటూ మరీ ఎక్కువ ప్రెస్ కాకుండా మీద మీదనే ప్రెస్ చేయండి. తర్వాత వేడి వేడి నూనెలో వేసి అటు ఇటు టర్న్ చేస్తూ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. బాండిలో నూనె వేసుకొని హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఇలా ఆయిల్లో పట్టినని వేయండి. అప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. అంతేనండి, కరకరలాడే బియ్యం పిండి పచ్చి కొబ్బరి చెక్కలు రెడీ అయిపోయాయి. అస్సలు అంటే అస్సలు ఆయిల్ అబ్జర్వ్ చేసుకోదు కాబట్టి ఒకటి రెండింటితో ఆపరు, 10-12 అయినా కనీసం తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. మరి నేను చూపించిన ఈ కొబ్బరి చెక్కలు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.